అవతలి వాడు మన వ్యూహాన్ని అర్థం చేసుకున్నాడంటే తప్పించుకుంటాడు. కాబట్టి మనం ఎట్లా వస్తున్నా వాడికి అర్థం కాకూడదు. అది పాయింట్ ఇక్కడ. అది దావీదుకు దేవుడిచ్చిన వివేచన. హల్లెలూయా. అక్కడ నిలబడ్డప్పుడే వచ్చేసింది అది తెలివి, పరిశుద్ధాత్మ సంబంధి కదా. తెలియదురా ఇంత తిక్కలోళ్ళు, వాడిని ఊరక కూలయచ్చు అయితే ఊరక కూలబడేయచ్చు అంటే అని అంత మొత్తం ముందు ఎక్స్రే చేసుకుని అంచనా వేసుకొని నాకు ఛాన్స్ ఇస్తే నేను వేసేస్తా అన్నాడు. సన్నివేశంలోకి వచ్చి అక్కడ అతను ఏ విధంగా కొట్టొచ్చో ముందు అంతా డిజైన్ చేసుకొని డిసైడ్ చేసుకొని అప్పుడు పక్క కొడుతున్నాడు. ఏంటి ఇతను వేసేస్తే ఏమిస్తారు అని వాడు పోయి వాళ్ళ అన్నోళ్ళు చెప్పాడు, మీ వాడు అనుకుంటాను ఆడ గొర్రెలు కాసేవాడు వచ్చినట్టున్నాడు మీ తమ్ముడు. మా తమ్ముడా యుద్ధానికి వచ్చాడా? యుద్ధాన్ని రావటం కాదు, నాకు ఛాన్స్ ఇస్తే వాడిని వేసేస్తా అంటున్నాడు. ఏదో మొత్తాన్ని కొంప మునిగేటట్టు చూసుకోండి అంటే పెద్దన్నచ్చుడే దావీదు రై ఎప్పుడొచ్చా, ఎందుకు వచ్చా, యుద్ధం చూడటానికి వచ్చావా? నాన్నబొమ్మన్నాడు వచ్చా, అది ఆహార పదార్థాలు తెచ్చా. తెచ్చినోడు ఇచ్చి వెళ్ళిపోవాలా, ఎందుకున్నాడా? ఆయన ఏంది వాడి మీద పోతాను అంటే నలభై రోజుల నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళని తెద్దాం మనం. ఇంత గర్వం ఎట్లారా నువ్వు, ఎట్లా నువ్వు ఇంత గర్వం అసలు నీ వయసు నువ్వు పెద్దన్న నేనున్నాను, అందరికాడికి ముందు పుట్టినాడు పెద్ద నేనే కూర్చున్నా దద్దమ్మలాగా అక్కడ పెద్ద పోటుగాడు వచ్చావు కొట్ట వెంటనే కుంగిపోయి పక్కన పోయి ఆడవలా. అక్కడ ఎలా ప్రవర్తించాలో వివేచన నేర్పాడు దేవుడు. బలహీన పరిచేవాన్ని, కృంగదీసేవాన్ని మాటల్ని ఎలా దులిపేయాలో నేర్పాడు అక్కడ. దులిపేశాడు. మళ్ళీ ఇంకొకటి దగ్గరికి పోయి నాకు ఛాన్స్ ఇస్తే చూస్తా అన్నాడు. ఆగట్లా. ఈసారి వాడు నేరుగా పోయి సౌలుకు చెప్పాడు, పిల్లోడు ఒకడు వచ్చాడండి, ఛాన్స్ అడుగుతున్నాడు, ఏమన్నా చూద్దామా, నా ముందుకు తేండి అంటే తెలిస్తే బాలుడు. ఆయన ఇంత దరిద్రం వచ్చిందిరా ఇశ్రాయేలుకి, ఇంతమంది వీరుల్లో ఎవడు ముందుకు రాలో, పిల్లోడు వచ్చాడు గొర్రెలు కాసేవాడు. బాబా నీకు తెలుసా వాడి గురించి అన్నాడు. ఎవరి గురించి సార్? అయ్యగారు ఎవరి గురించి అండి? ఎవరి గురించా? నువ్వు ఎవడి మీద పోతున్నావు వాడి గురించి. వాడు ఎంత పొడుగున్నాడు చూసావా? ఆ పొడుగు చూశాను సార్. వాడు ఎంత లావు ఉన్నాడో చూసావా? వాడు చిన్నప్పటి నుంచి మంచి విద్యాభ్యాసం చేసినోడు, వాడు అసలు మామూలుడు కాదు అని వాడిని పొగుడుతున్నాడు. దావీదుకు మండింది, ఇదేంది రాజయ్యుండి ప్రత్యర్థిని తేలిక చేసి మాట్లాడాలి, వాడిని కనపరిచి మాట్లాడి మైండ్ పోయినట్టు, మైండ్ పోయిన రాజుడు. ఈ మైండ్ పోయిన రాజు దేవుణ్ణి మయంపరచకుండా, దేవుణ్ణి కనపరచకుండా, దేవుణ్ణి హెచ్చించకుండా శత్రువుని గొప్ప చేసి మాట్లాడుతున్నాడు పనికిమాలిన రాజు అని అతని మాటలు అక్కడ ఎలా ప్రవర్తించాలో వివేచన నేర్పాడు దేవుడు. అతని మాటల్ని బ్రేక్ కొట్టేశాడు. సార్ వాడు ఎంత పొడుగో, ఎంత లావో, వాడు ఎంత పెద్ద మోతవారో నాకు తెలియదు, నాకు అవన్నీ అనవసరం. నా దేవుడు బలవంతుడు, నా దేవుడు శక్తివంతుడు.
సింహమును నా ముందు జయించి, నా నేను సింహాన్ని జయించడానికి నా ముందు నిలిచి నాకు బలమిచ్చి దాని నోటిని చీల్చి దాని నోట్లో నుండి నా గొర్రె పిల్లను రక్షించుకోవటానికి నాకు శక్తినిచ్చాడు నా దేవుడు. ఎలుగుబంటిని చీల్చడానికి శక్తినిచ్చాడు నా దేవుడు. వాటిని చీల్చి అవతల పడేసి నా పిల్లల్ని, గొర్రె పిల్లల్ని కాపాడుకున్న వీడెంత సార్, నాకు టైం డిలే అవుతుంది, తొందర ఛాన్స్ ఏంటి సార్ వేసి పడేస్తా అంటాడు. కుర్రోడు పాప చిన్నోడు కదా, పిల్లోడు, యుద్ధం తెలియదు కదా, బాలుడు కదా, బాగా ఆవేశంగా ఉన్నాడు. అట్లా పోతే అయిపోతాడు చేతులు, ఆడు ఈటి చూసావా అంటాడు మళ్ళీ. సార్ మీకు దండం పెడతా, వాడు ఈటి వద్దు, వాడి బల్లెం వద్దు, వాడు పడేసి వద్దు, నాకున్న ప్లాన్ ఏదో నాకుంది సార్, మీరు పర్మిషన్ ఇవ్వండి. సరే వీడికి ఏదన్నా అయితే మనకు వచ్చింది కానీ మాట, నా కవచాలు తొడగండి వీడికి. రెండు మూడు తగిలిచ్చేటప్పటికి ఆ బరువు ఎక్కువైంది. మరి ఏడు అడుగులు కవచాలు ఐదు అడుగులు ఏడ సెట్ అవుతాయి? సౌలు ఏడు అడుగులు ఎత్తు, దావీదు ఒక ఐదు అడుగులు బాలుడు అనుకోండి. ఆ కవచాలు ఏడు అడుగులు ఏడ సరిపోతే? అయ్యా ఆడి దగ్గరికి వేసుకొని పోయి యుద్ధం చేయటం ఏమో కానీ వేసుకుంటే మధ్యలోనే పోయేటట్టున్నా, ఓడదీయండి నాకు ఎద్దు. దేవునికి స్తోత్రం. ఏమి లే, ఏం తీసుకెళ్ళ, అదే ప్లాన్, అదే వ్యూహం. ఏది పట్టుకున్నా వాడు జాగ్రత్త పడతాడు, ఏది కట్టుకున్నా వాడు జాగ్రత్త పడతాడు. అందుకే గొర్రెలు కాసేవాడు గొర్రెలు కాసేవాడు లాగే పోవాలి, పిల్లోడు పిల్ల చేష్టాలాగానే పోయినట్టుగానే పోవాలి. అప్పుడు వాడు అజాగ్రత్తగా ఉంటాడు, ఈడెవడో పిల్లోడు, అరే సిగ్గులేదు వాళ్ళకి ఈయన పంపించారని వాడు గర్వించాలి. ఆ అహంకారంలో, ఆ గర్వంలో వాడు అజాగ్రత్తలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు కొడతా వాడిని. అది ప్లాన్. నిజంగానే ఏట్లో దిగి రాళ్ళు ఏరుకుంటుంటే వాడు ఒక్కొక్కళ్ళు అంతే ఉండటానికి అంత ఉంటారు కానీ బ్రెయిన్ ఉండదు. ఆరు మూరల జనుడి దగ్గర పది అడుగులు ఉన్నాడు కానీ వాడికి తలకాయ లేదు. రాళ్ళు ఏరుకున్నప్పుడు కొడతాడని తెలియదు, వాడికి ఏడా సందుందో తెలియదు. వాడంటాడు, ఏంట్రా కర్ర తీసుకుని నా దగ్గర చచ్చిన కుక్కను అనుకుంటున్నావా, కుక్కను అనుకుంటున్నావా అని ఏదో మాట్లాడటం మొదలు పెట్టాడు. డాలు తీసుకోవద్దు, డాలు కానీ గొల్యాతు తీసుకుంటే దావీదు అవుట్. అందుకే వాడు డాల్ని ముట్టకుండా ఉండటానికి చాలా సహజంగా సాధారణంగా వెళ్ళి ఒడిశాలో రాయి పెట్టి గిరగిరా తిప్పేదో పిట్టలను దోలుతున్నాడు, పక్షులను దోలుతున్నాడు, వాడు నవ్వుకునేటట్టుగా పిక్చర్ ఇచ్చి సరిగ్గా చూసి కొడితే కరెక్ట్గా నుదుటన చొచ్చెను రాయి అనుంది. నుదుటన జొచ్చిన బోర్ల పడ్డాడు. ఇక పడ్డ తర్వాత ఆలస్యం చేయలే, పరిగెత్తుకుంటే వెళ్ళి వాని ఖడ్గమే తీసుకొని వైనం చేశాడు. తలను ఛేదించి పైకెత్తగా ఫిలిస్తీన్లు పరుగు, ఇస్రాయేలేమో ఓ ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతి నొందును గాక, జయము జయమహో అన్నప్పుడు గోల్ చేశారు. అంత పెద్ద మేధావులు, బలవంతులు, పెద్దన్నలు, చిన్నన్నలు చాలామంది ఉన్నారు. అందరిని వదిలిపెట్టి ఒక పిల్లోడు, గొర్రెలు కాసే పిల్లోడిని నిలబెట్టి జయం తెచ్చాడు దేవుడు.
అందుకే చెప్తున్నాను ప్రియులారా, ఎవరినైనా మనం వివేచించాలి, ప్రశ్నించుకోవాలి, వాక్యం అనే కొలబద్ద దగ్గరికి రావాలి. అంత జ్ఞానం దావీదుకి ఎలా వచ్చింది? దావీదు వాక్యాన్ని ఎంత ప్రేమించాడో తెలుసా? కీర్తనల్లో మూడు భాగాల కీర్తనలన్నీ దావీదే రాసింది. ఆ కీర్తనల్లో పెక్కు భాగం పాల వంటిది, జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. పాల వంటిది, జుంటి తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. మేలిమి బంగారు కన్న మిన్నైనది, మేలిమి బంగారు కన్న మిన్నైనది, రత్నరాసుల కన్న తగినది, నీ వాక్యమే నన్ను బాధలలో నెమ్మది. మీరు నూట పంతొమ్మిదవ కీర్తన ఇంటికి పోయి మొత్తం అండర్లైన్ చేసుకోండి. ఆయన మాటలు, ఆ మాటలు ఏమేం చేస్తాయో అండర్లైన్ చేయండి, ధన్యులైపోతారు. వాక్యం దగ్గర పట్టుకోండి, వాక్యం దగ్గర ఆ సమస్త ముందు వెతకండి, వాక్యం దగ్గరే ఉన్నాయి అన్నీ పట్టుకోండి. మీకు కావలసినవన్నీ వాక్యం దగ్గరే ఉన్నాయి. వాక్యమై ఉన్న క్రీస్తును హత్తుకోండి ముందు. అప్పుడు ఎక్కడ ఎలాంటి స్టెప్ వేయాలో దేవుడు నీకు వివేచన జ్ఞానాన్ని ఇస్తాడు.